బ్రహ్మర్షి పితామహ పత్రిజీ దివ్య ఆశయాలతో మాతా స్వర్ణమాల పత్రి మార్గదర్శకత్వంలో రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరం ఫిబ్రవరి పద్నాలుగవ తేదీ నుంచి ఇరవైవ తేదీ వరకు తూర్పుగోదావరి జిల్లా రాజమహేంద్రవరంలో అత్యంత ప్రతిష్టాత్మకంగా నిర్వహించనున్న పత్రిజీ మహిళా సుదర్శన చక్రం మరియు ధ్యాన జ్ఞాన యాగం రెండు కార్యక్రమానికి అందరికీ ఆత్మీయ ఆహ్వానం. దివాంజీ శైలజ దంపతులు మరియు మహిళా చైతన్యం ట్రస్ట్ ఆధ్వర్యంలో మహాశివరాత్రిని పురస్కరించుకుని ఏడు రోజుల పాటు ధ్యాన జ్ఞాన మహోత్సవాలు నిర్వహించడం జరుగుతుంది. ఈ మహోన్నత కార్యక్రమంలో ప్రతిరోజు పది గంటల చొప్పున ఏడు రోజుల పాటు మొత్తం డెబ్బై గంటల పాటు సామూహిక ధ్యానం, సీనియర్ పిరమిడ్ మాస్టర్ల మరియు గురువుల ఆత్మజ్ఞాన సందేశాలు, అలాగే సాంస్కృతిక కార్యక్రమాలు, గోదావరి నదీ స్నానాలు ఉంటాయి. ఈ కార్యక్రమంలో పాల్గొనే వారికి ఉచిత అన్నదానం, వసతి ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఆయా కార్యక్రమాలలో పాల్గొనగోరే ఆత్మీయులు వసతి ఇతర సదుపాయాల కోసం ముందుగా తమ పేర్లు నమోదు చేసుకోవాలి. ఈ మహోన్నత కార్యక్రమంలో విరివిగా పాల్గొనండి. మీ వంతు సహాయ సహకారాలు అందించండి. వేదిక ఆనం కళాకేంద్రం, గోదావరి రైల్వే స్టేషన్ దగ్గర, గోకవరం బస్టాండ్, రాజమహేంద్రవరం, తూర్పుగోదావరి జిల్లా, ఆంధ్రప్రదేశ్. మరిన్ని వివరాల కోసం సంప్రదించవలసిన ఫోన్ నంబర్లు.